ప్రేక్షకులందరికీ మా శ్రీ అభయాంజనేయ ఆర్ట్ ప్రొడక్షన్ యూట్యూబ్ ఛానల్ తరఫున అందరికీ మా శుభాకాంక్షలు, మా అభినందనాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఇక్కడ మా కళాకారులు ఈ యొక్క సినిమా తీయడానికి వచ్చారు. షూటింగ్ పూర్తి చేసినాము. పొద్దున్న నుంచి ఇప్పటి వరకు నాన్ స్టాప్లా ఈ ఈ షార్ట్ ఫిలిం కోసం కష్టపడి మా నరహరన్న, మా మా నరసన్న, మహేషు, మా రాధవ్వ, లచ్చవ్వ, మా ఎల్లవ్వ వీళ్ళందరూ కూడా బ్రహ్మాండంగా నటించారు. ఇంకా చిన్నపిల్లలు కూడా నటించారు. అయితే ఇవాళ మరి తీసిన సినిమా ఏంటిది అసలు ఇంత చెప్పి మనం చెప్పుకునే పోతున్నాం, కానీ ఏం సినిమా తీసినామంటే ఇప్పుడు ఈ రోజుల్లో అన్నదమ్ములు ఆస్తి పంపకాలనే దాని మీద మేము సినిమా తీసినాం. అంటే ఆస్తి, తండ్రి ఆస్తిని ఈరోజు సమానంగా పంచుకొని ఎవరైనా కానీ ఏదైనా తీసుకుంటారు. కానీ ఇక్కడ అన్నదమ్ములు ఐకమత్యంగా ఉండి వాళ్ళు చివరికి కూడా ఒక అన్నకు ఒక తమ్మునికి ఉద్యోగం వస్తుందంటే వాళ్ళందరూ కూడా సహకరించి ఈ యొక్క సినిమా తీయడానికి సహకరించి మళ్ళీ అందరు కూడా కలిసి ఆ ఐకమత్యంతో ఆ పటేల్ దగ్గర అప్పు తీసుకొని మేము అందరం మళ్ళీ దాన్ని కడతామని ఒక మాట ఇస్తారు. తల్లిదండ్రులకు కూడా అదేవిధంగా అందరు కూడా ఎలాంటి విభేదాలకు లోను కాకుండా అందరూ ఐకమత్యంగా ఉండి ఏదైనా ఉంటే సామరస్యంగా కలిసి మాట్లాడుకొని పంచుకోవాలి. ఎవరికి వాళ్ళే విభేదాలు పెట్టుకొని గొడవలు పెట్టుకోకుండా ఆస్తుల కోసం పగలు పెంచుకోకుండా అన్నదమ్ములు ఆస్తుల కోసం విడిపోకుండా ఉండాలని మేము ఈ చిత్రం ద్వారా ప్రజలను, మన ప్రేక్షకులందరినీ కోరుతున్నాం. మరి మా యూట్యూబ్ ప్రేక్షకులందరూ కూడా ఈ సినిమాను ఎండింగ్ వరకు చూసి లైక్ చేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయాలని కోరుతున్నాం. అంటే చూసిన సినిమా లైక్ చేయకుండా చాలామంది విడిచిపెడుతున్నారు, కానీ అట్లా లైక్ చేయకపోతే ఆ సినిమాకు అర్థం ఉండదు. కాబట్టి మీ మీరు కామెంట్ చేయాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి. అప్పుడే ఆ సినిమాకు అర్థం వస్తుంది. మేమేమైనా దీన్ని ఇంకా ఏమైనా మార్చుకోవాల్సిన విధానం ఉంటే కూడా చెప్పాలని కామెంట్ ద్వారా తెలియజేస్తున్నాము. ఎవరైనా మా మిత్రులు మాట్లాడుంటే మాట్లాడి వారు పరిచయం చేసుకుంటారు. మహేష్ చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. యూట్యూబ్ ప్రేక్షకుల ఛానల్ అందరికీ నా ధన్యవాదాలు. నా పేరు రాచార్ల మహేష్. ఈ మూవీ తోటి ఐదో మూవీ తీయడం జరిగింది. కాబట్టి దీన్ని కొంచెం చూసి సబ్స్క్రైబ్ చేసుకొని చేస్తారని నేను భావిస్తున్నాను.
నా పేరు వాసాల లక్ష్మి, రామకృష్ణాపురం. మేము సీరియలు నాలుగు, ఇది నాలుగోసారి షార్ట్ ఫిలింలు తీయబట్టి మీరందరూ దయదలిచి మా ఫిలిములు చూసి ఆనందించాలని అభినందన కోరుకుంటున్నాం
షార్ట్ ఫిలిం షార్ట్ ఫిలిం అభినందిస్తున్నారు. అందరు అభినందించాలని కోరుతున్నాం.
కోరుతూ
కోరుకుంటున్నాం.
ఇగో రాధవ్వ,
కోరుకుంటున్నాము.
చూసి సేఫ్ చెయ్యి.
అందరికీ కూడా నా ధన్యవాదాలు.
నాగుల రాధవ్వ నెంబర్ వన్ యాక్టర్.
ధన్యవాదాలు మీకు అందరికీ నంబర్ వన్ ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
ఇగో ఎలావా కొత్త యాక్టర్ ఇగో మహేష్ నరసన్న, ఇగో ఇక్కడ మనం అన్న మన పటేల్ పాత్ర పోషించి ఈ సినిమాకు ఒక అర్థాన్ని ఇచ్చినటువంటి నరహరి అన్నకు ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఈ సినిమాలో అన్న
ధన్యవాదాలు.
ఇప్పుడు
ఒక ముఖ్యమైన పాత్ర పోషించి అన్న చెప్పాలని కోరుతున్నాం.
మాట్లాడు మాట్లాడు.
ఈ doctor R M P cum ayurvedic doctor గారు వెంకటేష్ గారికి ఆధ్వర్యంలో ఇలా షార్ట్ ఫిల్మ్ తీస్తూ తీసినాము. అది చాలా బాగుంటుంది. మీరు అందరూ ప్రేక్షకులు అందరూ యూట్యూబ్ ప్రేక్షకులు అందరూ ఆదరించి అందరూ చూసి లైకులు కొట్టి సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ముందుకు నడిపించాలనేది మా మనవి.
ఉండాలి.
ఎందుకంటే మీరు లైకులు కొడితే మీకేం రూపాయి పోయేది లేదు, కానీ మాకు ముందుకు పోతాం. అంటే మీరు గౌ మీరు చూస్తూ ఆదర్ ఆదర్శంగా మేము ముందుకు పోతా ఉంటాం, ఇంకోటి తీసుకుంటాం.
ఇంకో ఇంకోటి తీయచ్చు మీరు,
అంటే అట్లా కొంచెం ప్రోత్సహించినట్టు ఉంటుంది అన్నట్టు.
కథ బాగుందని.
అందుకని సినిమాలు చూసి ప్రోత్సహించగలరని అన్నవి.
కొంచెం పగలున్న పగలున్న వాళ్ళకు కొంచెం దించుకోవాలి.
ఇక ఇప్పుడు
తల్లిదండ్రులైన కొడుకులు
ఈ ఈ షార్ట్ ఫిలిం పేరు చెప్పండి
ఏ కుటుంబం అయినా
కోపాలు తెచ్చుకోవాలి.
చెప్పండి.
ఏ కుటుంబం అయినా అందరూ అన్నదమ్ములు తల్లిదండ్రులు కలిసి ఉండాలి.
కలిసి కలిసి ఉండాలి.
ఈ పొలాలు భూములు అమ్ముకొని మాకేదో ఉద్యోగం వచ్చింది అది వచ్చింది అని చెప్పి అమ్ముకొని పైసలు తీసుకొని ఆ భూములు పోగొట్టుకుంటే మళ్ళీ దొరకని పరిస్థితి. తల్లిదండ్రులు కూడా భూమి ఉన్నంతసేపే అన్నదమ్ములు కలిసి ఉంటారు అనుకుంటారు, కానీ ఎప్పటికీ మనం అందరం కలిసి ఉండాలి. భూములు కూడా దక్కించుకోవాలి. పని దక్కించుకోవాలంటే అప్పు తీసుకొని అయినా మనము ఇటు వచ్చిన వడ్లు అవి అమ్ముకొని అయినా, లేకపోతే ఉద్యోగంలోకి చిట్టి ఏదైనా వేసైనా మంచిదే తేర్పుకొని మనము భూమిని తల్లిదండ్రులను అన్నదమ్ములను కాపాడుకునే ప్రయత్నం చేస్తే అందరికీ మంచిది, మీకు మంచిది, మాకు మంచిది. మీరు దీన్ని చూసి లైక్ చేయాలని నేను అనుకుంటాను.
ఈ సినిమా పేరు వచ్చేసి కలిసి ఉంటే కలదు సుఖం. అంటే అన్నదమ్ములు కానీ ఎవరైనా కానీ అందరం కలిసి ఉన్నప్పుడే దానికి ఒక అర్థం అనేది ఉంటుంది. ఆ అర్థమే ఈ సినిమా. ఎందుకంటే అన్నదమ్ములు విడిపోకుండా కలిసి ఉండాలి, భూమి పంచకుండా కేవలం అది కుదబెట్టి వాళ్ళ అవసరం తీర్చుకున్నారు కానీ భూమి పంచుకోలే. కాబట్టి అందరు కలిసి ఉంటే అందరికి మేలు జరుగుతుంది అని ఈ సినిమా చెప్పే సందేశం. అందరు చూసి ఆనందించండి. Thank you for watching our video. అందరు సబ్స్క్రైబ్ చేయండి.